శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు 4 అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం 6వ అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. భిషగ్వరేణ్యుడు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. దీనిలో మనం ఏం చెప్పుకున్నామంటే, ఊహలన్నీ మనసు యొక్క రూపాలే అయినట్టు ఈ విశ్వంలోని రూపాలన్నీ దివ్యశక్తి రూపాలే అని చెప్పుకున్నాం. అంటే విశ్వంలో మనకు కనిపించే రూపాలన్నీ కూడా ఎంతో శక్తిమయమైన రూపాలు, దివ్యశక్తి రూపాలు. మన శరీరంలో సక్రమంగా అది మన శరీరంలో ఆ శక్తి ఏదైతే ఉన్నదో అది మన శరీరంలో సక్రమంగా పనిచేయడమే ఆరోగ్యం. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే ఆ శక్తి ఉంది కదా, మన శరీరాన్ని నడిపేటువంటి శక్తి, ఆ శక్తి సరిగ్గా పనిచేస్తూ ఉంటే కనుక ఆరోగ్యం. అది తారుమారు అవడమే రోగం. అది కనుక కొంచెం తారుమారైతే ఆ శక్తి రోగం వస్తుందన్నమాట. ఈ శక్తి మహనీయులలో తపస్సు వలన తీవ్రమైన దివ్యలీలల రూపంలో ప్రకృతిని కూడా శాసిస్తుంది. ఇదే శక్తి, ఏ శక్తి అయితే అంతటినే నడిపిస్తోందో ఆ శక్తే మహనీయుల్లో తపస్సు వలన తీవ్రమైన దివ్య లీలల రూపంలో ప్రకృతిని కూడా శాసిస్తుంది. బాబా చూడండి, ఆ వర్షం ఆయన జరాధావం అంటే వర్షం ఆగిపోయింది. అలాగే ప్రకృతిని కూడా శాసిస్తూ ఉంటుందన్నమాట మహనీయుల శక్తి. ఈ శక్తి పూర్తిగా వికసిస్తే ఎలా పని చేయగలదో శ్రీ గురు చరిత్ర, అక్కలకోట స్వామి చరిత్ర, సాయిబాబా జీవిత చరిత్రలో సంపూర్ణంగా చూడవచ్చు. ఇది మనం ఈ చరిత్రల్లో చూడవచ్చు, ఎన్నో చూసాం మనం. వారు దుస్సాధ్యమైన రోగాలను కూడా శాసించి భక్తి విశ్వాసాల ద్వారా మనలను ఆత్మపథంలో నడిపించగలరు. దీని గురించి చెప్పుకున్నాం మనం. వాళ్ళు ఎందుకట్లా మనకి రోగాలను నయం చేస్తారు, దుస్సాధ్యమైన రోగాలను కూడా నయం చేస్తారు, డాక్టర్ల వల్ల కాని వాటిని కూడా మహనీయులు నయం చేస్తారనమాట. ఎందుకంటే మనల్ని భక్తి విశ్వాసాల ద్వారా మనను ఆత్మపథంలో నడిపించగలందుకు. అప్పుడు ఏమవుతుంది, ఆయన మీద మనకి ఇష్టము ఏర్పడి భక్తి విశ్వాసాలు ఏర్పడి మనం వారు చెప్పిన బోధలు వాటిని ఆచరించడానికి ప్రయత్నిస్తాం అన్నమాట. అంటే ఆత్మపదంలో నడవడానికి ప్రయత్నం చేస్తాం. అందుకని ఒకరోజు ఒకరు తేలుకుట్టి విపరీతమైన బాధలో స్వామి వద్దకు వచ్చారట. అదేం చేస్తుందయ్యా, పోతుంది అనగానే అతనికి బాధ తగ్గిపోయింది.
ఇది కూడా మనం చెప్పుకున్నాం. ఎక్కడైనా పశువులకి మనుషులకి అంటువ్యాధులు వస్తే ఆ గ్రామం తరపున ఒకళ్ళు ఇద్దరు స్వామి దగ్గరికి వచ్చేవారట. ఆయన సాంబ్రాణి దారము ఇచ్చి పశువులన్నిటికీ పొగ వేయించి ఆ దారం పశువుల దొడ్డికి కట్టించేవారు. అంతే, ఆ గ్రామంలో ఏ ప్రాణికి భయం ఉండేది కాదనమాట. అలాగే తేళ్ళు పాములు వీటి నుంచి అవి కాటు వేస్తే ఆ బాధ నుంచి విముక్తులైన వాళ్ళు స్వామి దయ వలన అనేక మంది అసంఖ్యాకమైన అంతమంది ఉన్నారట. నేటికి స్వామివారి సమాధి ప్రదక్షిణం చేతనే అట్లాంటి బాధలు కూడా తొలగిపోతున్నాయి అని చెప్తున్నారు. ఓబయ్య అనే అతను ఉబ్బసంతో బాధపడి స్వామి వద్దకు వస్తే స్వామి ఏమో ఆయన చేత్తో నిమురుతారు అతను శరీరాన్ని, అతనికి ఆ బాధ తగ్గిపోతుంది. అలాగే నరసారెడ్డి అనే ఆయనకి ఎద్దుకు పాము కరిచి కడుపు ఉబ్బిపోతుంది. అదేమీ తినదు పాపం, ఆహారం తీసుకోలేకపోతూ ఉంటుంది, పొట్ట బాగా ఉబ్బిపోయి. అప్పుడు స్వామి దాన్ని తీసుకురాగానే ఆ గాయంపై చెయ్యి పెట్టి శ్వాస గట్టిగా ఆయన పీల్చి వదులుతారు. అంతే, ఆ ఎద్దు లేచి చక్కగా ఆహారాన్ని తీసుకుంటుందన్నమాట. ఒకసారి ఒక అతనికి <clears throat> Narasareddy గారికి పాము గండం ఉంటుందన్నమాట. స్వామి నువ్వు రక్షింపబడతావని చీటీ రాయించి ఇస్తారు. తర్వాత ఒకరోజు అతడు వడ్ల కోసం గాదెలో దిగేసరికి కాలికి మెత్తగా 5 సార్లు తగులుతుంది. తర్వాత లాంతర్ తీసుకుని అడిగితే పెద్ద త్రాచుపాము అన్నమాట. అతడు ఒకసారి బయటకు దూకి పామును కొట్టేస్తాడు. అట్లా స్వామి రక్షణ ఉండబట్టే ఆ పాము అతన్ని కరవలేదు. అలాగే వక్కెమ్మకు పురుగు కుట్టి వంటిపై పొడ దురద వచ్చి ఏ వైద్యాలకు మంత్రాలకు కూడా తగ్గదు. అప్పుడు స్వామిని దర్శించి ఆవిడ ఏం మాట్లాడకుండా స్వామి సన్నిధిలో 6 గంటలు అలాగే నిల్చుంటుంది. కానీ స్వామికి ఆవిడ ఏం చెప్పదు. స్వామి సంగతేంటో అడగండి అయ్యా అని సేవకునితో చెప్పి మరుక్షణమే ఆయన వక్కెమ్మకు పురుగు కాటే కదయ్యా, దెబ్బకు పోతుంది అంటారు. అంతే చిత్రం, ఆ బాధ ఆవిడకి పోతుందన్నమాట 3 రోజుల్లో. అప్పటి నుంచి ఆవిడ స్వామి సేవలోనే ఉంటుంది. ఆమె పేరు సేవకులకు కూడా తెలియదు, అలాంటిది స్వామికి తెలుసు అన్నమాట. అలాగే ఒక పాపకు గడ్డలేస్తుంది కడుపులో, విపరీతంగా ఉబ్బిపోతుంది, ఎన్ని వైద్యాలు చేయించినా తగ్గదు. అప్పుడు స్వామి చెంతకు తీసుకొస్తే ఆ బిడ్డను దిగుడు బావులోకి తీసుకుపోయి నీటి మీద బోర్లా పడేసి తర్వాత మళ్ళీ గట్టుకు తీసుకొచ్చి పొట్ట మీద కాలు వేసి తొక్కుతారు. చీము నెత్తురు పాప నోటి గుండా ఆసనం గుండా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు పాప కొద్ది రోజుల్లో ఆరోగ్యవంతురాలు అవుతుంది. అంటే వైద్యులకు కూడా అంత చిక్కని రోగాలను, వాటి బాధల్ని, వాటిని అన్నిటినీ కూడా స్వామి నివారించేవారు అనమాట. అలాగే ఈశ్వరమ్మ అనే ఆవిడకి కడుపులో ఒక పెద్ద గడ్డలేస్తుంది అనమాట. ఆవిడకి ఎలా ఉంటుందంటే 9 నెలల గర్భం వస్తే ఎలా ఉంటుందో పొట్ట అలా ఉంటుందన్నమాట. డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటారు. ఆమె స్వామితో చెప్పుకుంటుంది, 100 రూపాయలు కడితే రేపటికి నీ బాధ తగ్గుతుంది అంటారు. ఆమె ఇంటికి కూడా పోకుండా ఊర్లో అప్పు తెచ్చి సమర్పిస్తుంది దక్షిణ. నాటి రాత్రి స్వామి ఆపరేషన్ చేసినట్టు స్వప్నం వస్తుంది. త్వరలో ఆమెకి ఆ బాధ తగ్గిపోయి ఆరోగ్యం చేకూరుతుంది అనమాట.
అలాగే కొంతమంది పిచ్చి వాళ్ళకు కూడా ఆయన ఆ పిచ్చి తగ్గించడం అనేది మనం చూస్తాం. మతి స్థిమితం లేని వాళ్ళకు కూడా గుండం వద్ద పొగ ఉంటుంది కదా, అది అతన్ని అక్కడ నిలబెట్టి పొగ పడతారు. పెట్టేసరికి అతనికి నెమ్మదిగా వాళ్ళకి క్రమేణా పిచ్చి తగ్గిపోవడం, అంటే మతి స్థిమితం చక్కగా అవడం అనేది కూడా మనం చదువుకున్నాం. ఒక కుష్ఠరోగి ఆశ్రమంలో ఉంటాడనమాట, మూలుగుతూ ఉంటాడు. అప్పుడు అతను అలా ఉండగా స్వామి ఏం చేస్తారంటే అతని యొక్క బాధను స్వామి తీసుకుంటారు. తీసుకుంటే రోసిరెడ్డి ఏం చేస్తాడు, ఆ తీసుకుంటున్న సమయంలో స్వామి పాదాలు ఒత్తబోతాడు. ఒత్తపోతే అబ్బో అబ్బో ఇప్పుడు తాకవద్దయ్యా అంటారు స్వామి. అతను ఆ కొద్ది ముట్టుకున్నందువలనే అతనికి ఆ కుష్టి కొంచెం ఆ కాలు బొటనవేలు దగ్గర కొంచెం ఆ కుష్టి వస్తుందన్నమాట. అప్పుడు స్వామి స్మరణ చేయగానే అది అతనికి తగ్గిపోతుంది. అంటే భక్తులు ప్రారబ్ధం అనుభవించవలసి ఉండి వాళ్ళు అనుభవించలేనప్పుడు వారి బాధల్ని సాయినాథుడిలాగానే వెంకటేశ్వర స్వామి వారు కూడా తీసుకుని ఆయన అనుభవించేవారు అనమాట. అనుభవిస్తున్న టైంలో రోసయ్య ముట్టుకున్నందువలన కొద్దిగా అతనికి అది తగలడం జరిగిందనమాట. ఆ టైంలో స్వామిని ముట్టుకోవడం వల్ల ఆయన అనుభవిస్తున్నప్పుడు ఆ కాస్త గురుస్మరణతో అతనికి తొలగిపోయింది. అలాగే ఒక ఆవిడకి ఉబ్బసం వస్తుంది. ఉబ్బసం వస్తే ఆ ప్రాంతం వదిలేసి వచ్చి గొలగమూడిలో ఉండమని చెప్తారు. మళ్ళీ ఆవిడ ఆ ప్రాంతానికి వెళ్తే మళ్ళీ ఆవిడకి ఉబ్బసం రావడం మొదలెడుతుంది. ఆవిడ ఇక్కడికి వచ్చేస్తే ఆవిడకి తగ్గిపోతుంది అనమాట. ఇంక పూర్తిగా ఆవిడ గొలగమూడిలోనే ఉండిపోతుంది ఆవిడ. అదే ఇవన్నీ మనం లీలలన్నీ నిన్న చెప్పుకోవడం జరిగింది మొన్న సత్సంగంలో. ఈరోజు మిగిలినవి చదువుకుందాం. తాళ్ళూరు శ్రీనివాసులకు గుండె నొప్పి, రక్తపోటు, భయము ఉండేవి. శ్రీనివాసులను ఒక ఆయన ఉండేవారట. ఆయనకి గుండె నొప్పి వస్తూ ఉండేట, రక్తపోటు ఉండేట, బీపీ ఉండేట, బాగా భయం కూడా ఉండేట ఆయనకి బాగా. కేవలం స్వామి దర్శనం చేతనే అవన్నీ తగ్గిపోయాయి. ఒక్కసారి స్వామి దర్శనం చేసుకున్నారట ఆయన, శ్రీనివాసన్ ఆయన, మొత్తం అతనికి ఉన్న బాధలన్నీ తగ్గిపోయేట. అందుకే తరచూ స్వామి సమాధిని దర్శిస్తుంటాడు. అప్పటి నుంచి అతను తరచుగా స్వామి సమాధికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటాడు. అంటే స్వామి సమాధి అయిన తర్వాత ఇతనికి ఒక్కసారి దర్శించుకున్నంత మాత్రానే సమాధిని అతనికి చక్కగా తగ్గిపోయిందనమాట. రోగం అంతా తగ్గిపోయింది. సొంత ఖర్చుతో స్వామి ఉత్సవాల్లో తన బృందాన్ని తెచ్చి మేళం వాయిస్తాడు. ఒకప్పుడు ఇతనికి చేయి విపరీతంగా నొప్పి పుడుతుంటే ఆసుపత్రికి తీసుకువెడుతున్నారు. అతడు నాకు ఈ మందులు పనిచేయవు, స్వామి వద్దకు పోతాను అన్నాడు. అతడు గొలగమూడి బస్సు ఎక్కగానే నొప్పి తగ్గిపోయింది. అతనికి చేయి నొప్పి వస్తుందటండి. వస్తుంటే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. అతను అన్నట్ట నాకు ఈ మందులేం పనిచేయవు, నేను స్వామి వద్దకే వెళ్తాను అన్నట్టు. అతడు గొలగమూడి వెళ్ళడానికి బస్సు ఎక్కాట. ఎక్కగానే వెంటనే స్వామి దగ్గరికి వెళ్దామని సంకల్పించుకుని బస్సు ఎక్కగానే అతనికి ఆ నొప్పి తగ్గిపోయింట.
ఒకసారి పెసల సుబ్బరామయ్యకు నెల రోజులుగా బాధిస్తున్న దగ్గు చలి స్వామి వద్దకు బయలుదేరగానే ఆగిపోయింది. పెసల సుబ్బరామయ్య గారికి నెల రోజుల నుంచి దగ్గు చలిటండి, బాగా దగ్గు వచ్చేస్తుంది, చలి అనమాట. ఇంకా నెల నుంచి ఉందట ఆయనకి. అప్పుడు స్వామి వద్దకు బయలుదేరగానే అది తగ్గిపోయిందిటండి. ఒకరోజు స్వామి తనకు మంత్రించమని గోల చేశారు. ఆరోగ్యంగా ఉన్న ఆయన అలా ఎందుకు అన్నారో ఎవరికీ తెలియలేదు. ఒకసారి స్వామి అన్నారట, నాకు మంత్రించండి మంత్రించండి. ఆయనకి మంత్రించడం ఏమిటి, ఎవరికీ అర్థం కాలేదు. ఇదేంటి ఆరోగ్యంగా ఉన్నారు కదా స్వామి, ఈయనకి మంత్రించడం ఏమిటి ఎందుకు అని అనుకున్నట్టు ఎవరికి అర్థం కాలేట. కొద్దిసేపట్లో తూపిలి పిచ్చమ్మకు పాము కరిచిందని తీసుకొచ్చారు. కొద్దిసేపు అయ్యేసరికి పిచ్చమ్మ నాకు ఆవిడని తీసుకొచ్చారట. ఆవిడకి పాము కరిచింట. స్వామి విభూతి పెట్టగానే తగ్గిపోయింది. ఆయన మంత్రించమన్నది ఆమె కోసం, ఆమె కోసం అనమాట. మంత్రించండి మంత్రించండి అని అంటే ఆవిడ వస్తుంది, ఆవిడకి తగ్గించాలి అనే ఇండికేషన్ అనమాట అది. వల్లపురెడ్డి తులసమ్మకు క్యాన్సర్ వస్తే నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో చేర్పించారు. తులసమ్మ అనే ఆవిడకి క్యాన్సర్ వచ్చింటండి. వస్తే నెల్లూరు హాస్పిటల్లో ఆవిడ్ని చేర్చారట. డాక్టరు బేరమ్మ రోగి మరణిస్తుందని తీసుకుపొమ్మని చెప్పారు. అక్కడ డాక్టర్ ఏం చెప్పారట, ఈవిడ రోగికి ముదిరిపోయింది క్యాన్సర్, మరణిస్తుంది ఆవిడ, తీసుకెళ్ళిపోండి ఇంటికి అని చెప్పారట. ఆమెను స్వామి వద్దకు తీసుకొచ్చారు. ఈ క్యాన్సర్తో ఉన్న ఆవిడ్ని తులసమ్మని స్వామి దగ్గరికి తీసుకొచ్చారట. ఆమెను 3 రోజులు ఇంట్లో ఉంచి తీసుకురండి అన్నారు స్వామి. స్వామి అన్నారట, ఈవిని తీసుకెళ్ళి 3 రోజులు ఇంట్లో పెట్టండి, ఇంట్లోనే ఉంచి అప్పుడు తీసుకురండి అన్నారట. అలా చేయగానే వ్యాధి తగ్గింది. ఆమెను 3 రోజులు ఇంట్లో ఉంచి స్వామి సన్నిధికి తీసుకొచ్చారు. తీసుకురాగానే స్వామి అన్నట్టుగా ఆవిడకి వ్యాధి తగ్గిపోయింది. ఆమె 20 సంవత్సరములు స్వామి సేవకు అంకితమైంది. ఆ తగ్గిన తర్వాత 20 ఏళ్ల పాటు ఆవిడే స్వామి సేవ చేసుకుందిట. చూసారండి, ఆవిడకి పునర్జన్మను ప్రసాదించి స్వామి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కూడా ఆయన ప్రసాదించారు. ఆమెను స్వామి అమ్మ అనేవారు. స్వామి ఆవిడ అమ్మ అనేవారట. అయ్యా అమ్మ బొమ్మపాటున కదా ఉండేది అనేవారు. అమ్మ అంటే ప్రకృతి లేక మాయ, బొమ్మ అంటే బ్రహ్మము. ఆయన అలా కొన్ని మనకి నిగూఢంగా అర్థం కాని పదజాలాలతో ఆయన మాట్లాడుతూ ఉండేవారు అనమాట. అమ్మ అంటే ప్రకృతి లేక మాయ అట, బొమ్మ అంటే బ్రహ్మ అంట. మరొకసారి అమ్మ మనకు 4 జన్మల నుండి అన్నం పెడుతుందయ్యా అన్నారు. కొన్ని జన్మల యథాశక్తి సేవ చేశాకనే ఈ జన్మలో నిరంతర సద్గురు సేవ సాన్నిధ్యము లభిస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిందండి.
ఇక్కడ ఏం చెప్పారట, ఆమె గురించి క్యాన్సర్తో ఉన్నాడు తగ్గిపోయి 20 సంవత్సరాలు అలాగా స్వామి సేవ చేసుకుంది కదా, ఆవిడ అమ్మ అనేవారని చెప్పుకున్న ఆవిడ అమ్మ మనకు 4 జన్మల నుండి అన్నము పెడుతుందయ్యా అన్నట్టు. ఆవిడ 4 జన్మల నుంచి ఆయనకు అన్నం పెడుతుంట ఆవిడ. చూడండి, ఇక్కడ కొన్ని జన్మల యథాశక్తి సేవ చేశాకనే ఈ జన్మలో నిరంతర సద్గురు సేవ సాన్నిధ్యము లభిస్తాయి. మనం కొన్ని జన్మల పాటు ఆ సేవ చేసుకుంటూ ఉంటే మనకి ఆ తర్వాత ఏదో ఒక జన్మలో నిరంతర సద్గురు సేవ, వాళ్ళ సన్నిధిలో ఉండి నిరంతరం సేవ చేసుకునేటువంటి అవకాశము, సద్గురువు యొక్క సాన్నిధ్యము, ఆయన దగ్గర ఉండేటువంటి అదృష్టము మనకి లభిస్తాయట. అంటే ఎన్నో జన్మలు ఏదో రకంగా ఆ సద్గురు సేవ చేసుకుంటూ ఉండాలి. చేస్తూ ఉంటే అప్పుడు వారి సన్నిధి మనకి దొరుకుతుందనమాట. బద్వేలు బాపనపల్లి నుండి తీవ్రమైన చలి జ్వరంతో బాధపడుతున్న ఒక వ్యక్తి వచ్చి స్వామిని ఆశ్రయించాడు. బాపనపల్లి నుంచి చలి జ్వరం అంటే తీవ్రంగా ఉందట అతనికి. అతను బాధపడుతూ ఒక వ్యక్తి వచ్చి స్వామి దగ్గరకు వచ్చి ఆశ్రయించాడట. స్వామి అతడి చేత దోసెడు వేరుశనగకాయలు తినిపించి ముంత నిండా పుల్లనీరు త్రాగించారు. స్వామి ఏం చేశారట, అతను అంత జ్వరంతో చలి జ్వరంతో ఉంటే అతనికి దోసెడు వేరుశనగకాయలు తినిపించారట. తినిపించి పుల్లనీరు తాగించారట. తర్వాత ఆ పక్కనున్న నదిలోని ఇసుకలో అతనిని మెడలోతున పూడ్చి అరగంట తర్వాత తీసుకురమ్మన్నారు. పక్కనే ఒక నది ఉందట. ఆ నది దగ్గర ఇసుక ఉంటుంది కదా, నది దగ్గర ఆ ఇసుకలో అతన్ని మెడ వరకు పూడ్చేయమన్నారట. ఇసుకలో అరగంట తర్వాత తీసుకురమ్మన్నారట అతన్ని. అలా చేయగానే జబ్బు తగ్గిపోయి అతను మామూలుగా భోజనం చేశాడు. అంతే, జబ్బు తగ్గిపోయింట అతనికి. చూడండి, వేరుశనగ గుళ్ళు జ్వరంతో ఉన్న చలి జ్వరం అతను వేరుశనగ గుళ్ళు పెట్టారు, పెట్టి వైద్యం చేశారు అతనికి. ఎలా అంటే అపచ్చ భోజనం, అపచ్చమైన పదార్థాలను పెట్టి తగ్గించడం. ఇది దత్తస్వామిలోని ప్రత్యేకత. ఇది మనం బాబా చరిత్రలో కూడా చూస్తాం. ఇది ఒక అతనికి విరేచనాలు అవుతూ ఉంటే బాబా వేరుశనగ పప్పు పెడతారు, పెట్టి అసలు ఎక్కడైనా అరించుకోగలరు అది. అలాగే చూడండి, మనం చీరాల స్వామి గారి దగ్గర కూడా చూస్తాం, మాస్టర్ గారికి అపచ్చ భోజనం అంత జ్వరంతో ఉంటే ఆయనకి ఇడ్లీలు దోశలు అన్నీ తినిపిస్తారు స్వామి. వెంటనే మాస్టర్ గారు జ్వరం భయపడతారు, తిరగబెడుతుందేమోనని, కానీ ఆయనకి జ్వరం తగ్గిపోతుంది. అలా అపచ్చ భోజనంతో రోగులకి ఆ రోగాన్ని తగ్గించి చక్కగా స్వస్థుని. గురు చరిత్రలో కూడా చూస్తాం, ఒక అతనికి తీవ్రమైన కడుపు నొప్పి ఉంటుంది. అతనికి పరమాన్నము గారెలతో కూడిన పదార్థం పెట్టమని చెప్తారు ఒక అతనికి చెప్పి అలా అతని రోగాన్ని తగ్గిస్తారనమాట. అలా అలాగే ఇతను కూడా అట్లా నయం చేశారు. అతను మామూలుగా భోంచేశాడు, చక్కగా ఆరోగ్యవంతుడయ్యాడనమాట. ఇటువంటి లీలలు దత్త సాంప్రదాయానికి సహజమే. చాలా సహజంగా దత్త సాంప్రదాయంలో ఇలాంటి లీలలు జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే సాయిబాబా జీవిత చరిత్రలో కూడా కోకొల్లలుగా కనిపిస్తాయి. స్వామి ఆజ్ఞ అమోఘం. మామూలుగా బొంతజముడు పాలు ఒకటి మీద పడితే చర్మం పొక్కిపోతుంది, కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి. కానీ స్వామి ఆదేశానుసారం నాటి నుండి నేటి వరకు మల్లిక వెంకటయ్య ఒంటి మీద కళ్ళల్లోనూ అవి ఎన్నిసార్లు పడినా ఏమీ అవ్వలేదు. అతడు వాటిని కొట్టి స్వామివారి గుండం కోసం సిద్ధం చేస్తూనే ఉండేవాడు. స్వామి ఆజ్ఞ అనేది అమోఘం. ఆయన ఆజ్ఞాపిస్తే ఎట్లాంటిదైనా సరే అది ఇతరుల మీద పనిచేయదనమాట. మామూలుగా బొంతజముడు పాలు ఒంటి మీద పడినా చర్మం మీద పడినా పొక్కిపోతుంది. ఆ పాలు పడితే చాలు చర్మం అంతా కమిలిపోయి పొక్కిపోతుంది. కళ్ళల్లో పడితే అసలు కళ్ళు పోతాయి. కళ్ళల్లో పడితే చాలా ప్రమాదం అని చెప్తారు కదా అవి. కానీ స్వామి ఆదేశానుసారం నాటి నుండి నేటి వరకు మల్లిక వెంకటయ్య ఒంటి మీద కళ్ళల్లోనూ అవి ఎన్నిసార్లు పడినా ఏమీ అవ్వలేదు. అతనికి ఎన్నోసార్లు పడ్డాయటండి. కళ్ళల్లో పడ్డాయట, ఒంటి మీద పడ్డాయట వెంకటయ్య అనే అతనికి. కానీ స్వామి ఆజ్ఞ వలన అవి ఎప్పుడు అతనికి ఎన్నిసార్లు పడినా ఏమీ అవ్వలేట. అతడు వాటిని కొట్టి స్వామివారి గుండం కోసం సిద్ధం చేస్తూనే ఉండేవాడు. ఆ పాలు స్వామివారి గుండానికి వాడేవారు అనమాట. దానికి అతను కొట్టి తెచ్చి ఆ గుండానికి సిద్ధం చేసేవాడు. ఆ కొట్టడంలో అతని మీద చర్మం మీద పడిన కళ్ళల్లో పడడం జరుగుతూ ఉండేది ఎన్నోసార్లు అది కొడుతుంటే ఆ పాలు కోసం. కానీ ఎప్పుడూ అతనికి ఏమీ జరగలేట. ఒకసారి స్వామి ముదిగేడులో ఉన్నప్పుడు తీవ్రమైన తెల్లబట్టతో బాధపడుతున్న ఒక ఆమెను ఆయన వద్దకు తీసుకొచ్చారు. ఒక ఆవిడకి పాపం ఒక ప్రాబ్లం వచ్చిందట. ఆవిడ బాధపడుతూ ఆయన వద్దకు తీసుకొచ్చారట. ఆవిడకి అసలు తగ్గట్లేదు అనమాట. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తగ్గట్లేదు. 3 రోజులు ఆయన ఏమీ చెప్పకపోయేసరికి వారి సన్నిధిలో మరణించిన మేలేనని ఒకనాటి రాత్రి ఆమె గుండంలో దూకింది. ఇంకా 3 రోజులు ఆయన స్వామి ఏమి మాట్లాడలే, ఏమీ చెప్పలేట. తగ్గించలేదు సరికదా, ఇలా చేయి అలా చేయి అని కూడా చెప్పలేట. ఇంకా ఆవిడ అనుకుందిట, నేను ఇలా బతకడం కన్నా, అంటే ఎంత బాధగా ఉందో చూడండి ఆవిడ బాధ, ఇంకా నేను ఇట్లా బతకడం కన్నా స్వామి సన్నిధిలోనే మరణించడం మేలు అనుకుందిట. అనుకుని ఆ రోజు రాత్రి ఆమె గుండంలో దూకేసిందిట. ఆమెకు కించిత్తైనా కాలలేదు సరికదా, నాటితో ఆమె బాధ తొలగిపోయింది. ఆవిడకి అసలు ఆ గుండంలో, అగ్నిగుండంలో దూకిందండి, అయినా సరే ఆవిడకి ఏమీ కాలలేదు. చనిపోదామని దూకితే ఏమీ కాలలేదు సరికదా, నాటితో ఆమె బాధ తొలగిపోయింది. ఆవిడకున్న బాధ కూడా పోయింది ఆ గుండంలో దూకేసరికి. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఇట్లా ఎన్నో లీలలండి ఆయన ప్రదర్శిస్తున్నా సరే ఆయన ఎంతో సామాన్యంగా ఉండేవారు అనమాట.
ఇప్పుడు 7వ అధ్యాయం, శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 7, సంకటహరుడు. ఒకరోజు స్వామి తన అరచేయి చూపుతూ పుల్ల గుచ్చుకుందయ్యా అన్నారు. నిజానికి స్వామికి ఏమీ గుచ్చుకోలేదు. తరువాత తెలిసింది అదే సమయంలో అరమైల దూరంలోనున్న బుజ్జయ్యకు అరచేతులు తేలు కుట్టింది. ఇలా ఎవరికో ఏదైనా జరిగినప్పుడు స్వామి తమకు జరిగినట్టుగా చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఒకరోజు ఏమైందంటే ఆయన అరచేయి చూపిస్తున్నారట. చూపిస్తూ పుల్ల గుచ్చుకుందయ్యా అన్నారట. నిజానికి స్వామికి ఏం గుచ్చుకోలేదు. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అదే టైంలో స్వామి అన్న టైంలో అరమైలు దూరంలోనున్న బుజ్జయ్యకు అరచేతిలో తేలు కుట్టింట. స్వామిని తలవగానే బాధ తగ్గింది. స్వామిని తలుచుకోగానే అతనికి ఆ బాధ తగ్గిపోయిందిట. అంటే స్వామికి తెలిసిందనమాట అది అతను కుట్టిందని చెప్పి. స్వామిని తలుచుకున్నాడు, అది తగ్గిపోయింది. స్వామి పుల్ల కుట్టిందయ్యా అని చేయి చూపిస్తున్నారట. అట్లా పుల్ల గుచ్చుకుందయ్యా. అలానే గొలగమూడి చెంతయ్యకు బురదలో ఉన్న తేలు అరికాలులో కుట్టింది. అతడు కాలు గట్టిగా పట్టుకొని స్వామిని తలుచుకోగానే బాధ తగ్గి మళ్ళీ యథాపూర్వం పని చేసుకోగలిగాడు. ఒక అతను పని చేసుకుంటున్నట్ట. పని చేస్తుంటే బురదలో ఉన్న ఒక తేలు అరిక, వాళ్ళందరూ అంటే బాగా పల్లెటూరు వాళ్ళండి, పొలం పనులు కూలి పనులు ఇవన్నీ చేసుకునేవాళ్ళు. అందుకని ఏమయ్యేది అప్పట్లో పాములు తేళ్ళు ఇవన్నీ కుడుతూ ఉండేవన్నమాట. అలా బురదలో తేలు కుట్టింట అరికాళ్ళు. అతడు కాలు గట్టిగా పట్టుకొని స్వామిని తలుచుకున్నట్ట. తలుచుకోగానే ఆ బాధ, తేలు కుట్టిన బాధ అంతా తగ్గిపోయి మళ్ళీ అతను హాయిగా పనిచేసుకుంటున్నట్ట. స్వామి సేవకుడు రోసిరెడ్డికి కన్ను ఆపరేషన్ అయి నొప్పిగా ఉన్నది. స్వామి, నీవు 40 లక్షలు కడితే దారిలో రామలక్ష్మణులు రక్షిస్తారు, ఊరికి పోతే దారిలో అమ్మణ్ణి కాపాడుతుంది, రేపు నాకు చెప్పకుండా ఊరికి వెళ్ళి మరలా వచ్చేసేయి అని చీటీ రాయించాడు. అతడు అలాగే వెళ్ళాడు. రాత్రి రాజంపేట రైల్వే స్టేషన్లో కళ్ళు కనిపించక ప్లాట్ఫారం నుంచి రైలు పట్టాల మీద పడ్డాడు. అయినా ఏమీ దెబ్బ తగలలేదు. తరువాత వరుసగా 4 రోజులు గ్రామదేవత ఎల్లమ్మ అతనికి దర్శనమిచ్చింది. స్వామి సేవకుడు రోసిరెడ్డికి ఆపరేషన్ అయిందిట. అయినా సరే కన్ను చాలా నొప్పిగా ఉందిట. స్వామి అన్నారట, నీవు 40 లక్షలు కడితే దారిలో రామలక్ష్మణులు రక్షిస్తారు, ఊరికి పోతే దారిలో అమ్మణ్ణి కాపాడుతుంది, రేపు నాకు చెప్పకుండా ఊరికి వెళ్ళి మళ్ళా వచ్చేసాయి అని చీటీ వ్రాయించాట. అతడు అలాగే స్వామి చెప్పినట్టుగా చెప్పకుండా ఊరికి వెళ్ళేట. రాత్రి రాజంపేట రైల్వే స్టేషన్లో అతని కళ్ళు కనిపించలేట. కనిపించక ఫ్లాట్ అంటే ఆపరేషన్ చేయించుకున్నాడు కదండి, ప్లాట్ఫారం నుండి రైలు పట్టాల మీద పడ్డాడు. ఆ కళ్ళు కనిపించక పట్టాల మీద పడిపోయాట. అయినా ఏ దెబ్బ తగలలేదు స్వామి అనుగ్రహం వల్ల. తర్వాత వరుసగా 4 రోజులు గ్రామదేవత ఎల్లమ్మ అతనికి దర్శనమిచ్చిందట.
అనంతసాగరం కరణం గారికి ఇద్దరు బిడ్డలు పుట్టిపోయారు. కరణం గారు ఉన్నారు ఆ ఊళ్ళో. ఆ ఊరు కరణానికి ఇద్దరు బిడ్డలు పుట్టి చనిపోయారట. మూడోసారి భార్య గర్భవతి కాగానే స్వామిని దర్శించాడు. మూడోసారి అయినా బిడ్డ దక్కుతారో లేదో అని చెప్పేసి మూడోసారి వాళ్ళ ఆయన భార్య గర్భవతి అవగానే స్వామిని దర్శించట. స్వామి, బిడ్డకు బతుకుతుంది కానీ పాపకు మూడవ ఏట గండమున్నది, నేనున్నాను పర్వాలేదు అన్నారు. తీసుకొస్తే స్వామి చెప్పారట ఆమెకు, బిడ్డ బతుకుతుంది కానీ ఆ బిడ్డకి మూడో ఏట గండం ఉంది, కానీ నేనున్నాను ఏం పర్వాలేదని చెప్పారట. సరిగా మూడవ ఏట అలానే పాప బండి నుండి పడి తలపై చక్రం పోగా తల చీలింది. అయినా స్వామి దయ వలన బ్రతికింది. సరిగ్గా స్వామి చెప్పినట్టే ఆమెకు మూడో ఏట కింద పడింట పాప బండి నుంచి పడి తల మీద నుంచి చక్రం వెళ్ళిపోయింట, తల చీలిందిట. అయినా స్వామి దయ వలన ఆమె బ్రతికిందనమాట. స్వామి సేవకులకు తుపిలి వెంకటయ్య శ్రద్ధతో గుడ్డలు ఉతికేవాడు. ఒకనాటి అర్ధరాత్రి మెలకువ వచ్చి ఇంట్లో చూస్తే నట్టింట దొంగ కూర్చుని ఉన్నాడు. ఒకతడు స్వామి సేవకులకు వెంకయ్య అనే అతను చాలా శ్రద్ధగా అతను గుడ్డలు ఉతికేవాటండి, బట్టలు ఉతికేవాడు అతను. ఒకనాటి అర్ధరాత్రి మెలకువ వచ్చి ఇంట్లో చూసేట. అప్పుడు ఒక దొంగ కూర్చుని ఉన్నట్ట ఇంట్లో. వెంకయ్య అరవడంతో అందరూ లేచి దొంగను కట్టేశారు. వెంకయ్య అరిచట గట్టిగా దొంగ దొంగ అని అరిచేసరికి అందరూ పట్టుకుని దొంగను కట్టేశారట. అందరూ ప్రశ్నించిన మీదట దొంగ ఇలా చెప్పాడు, నేను ఇంట్లోకి వస్తుంటే ఎవరో వీపున చరిచినట్లే నిస్సత్తువైపోయింది. ఎలాగో వస్తువులు మూట కట్టుకున్నా కానీ ఎక్కడవక్కడ పడే అని ఎవరో గద్దించినట్లు ఉంది. ఇక కండ్లు కనిపించక కూలబడ్డాను, లేకుంటే మీరందరూ ఒక దెబ్బకు చాలుతారా అన్నాడు. వాడు పెద్ద దొంగ అండి, మంచి బలశాలి దొంగ వాడు. అలాంటిది ఇతనికి ఆ నట్టింట్లో ఇట్లా కూలబడిపోయి కనిపించాడు అనమాట. ఇంతకీ వాడిని అడిగారట, ఏంటి ఇలా దొంగతనం చేస్తున్నావు ఇది అంటే వాడు చెప్పాట, ఆ దొంగ, నేను ఇంట్లోకి వస్తుంటే ఎవరో వీపు మీద కొట్టినట్లు అయిందట అతనికి. వెంటనే అతనికి నిస్సత్తువ అయిపోయింట, ఓపిక లేనట్టు అయిపోయాట. ఎలాగో వస్తువులన్నీ నెమ్మదిగా మూట కట్టుకున్నట్ట. ఎక్కడొక్కడ పెట్టే అని ఎవరో గద్దించినట్టుగా అతనికి అనిపించిందట. ఎవరో ఎక్కడ సామాన్ అక్కడ పెట్టేశాను ఎవరో గట్టిగా గద్దించినట్టు అయిందట. అతనికి ఏమైందట అప్పుడు, ఇక కండ్లు కనిపించకుండా కూలబడ్డాడు. అతని కళ్ళు కనిపించడం మానేసేట ఆ దొంగకి. వెంటనే కూలబడిపోయాట. అక్కడ ఎటు వెళ్తాడు కళ్ళు కనబడకపోతే, కూలబడిపోయాడు. లేకుంటే మీరందరూ ఒక దెబ్బకు చాలుతారా అన్నాడు. లేకపోతే నాకున్న బలానికి మీరందరూ ఒక దెబ్బ కొట్టానంటే మీరు అందరూ పడిపోతారు, అసలు చాలుతారా, నేను అంత బలవంతుని, కానీ నాకు ఇట్లా అయ్యింది, ఎవరో ఇట్లా చరిచారు, ఎక్కడో అక్కడ పెట్టే అన్నారు, నాకు నిస్సత్తు వచ్చేసింది, తర్వాత కళ్ళు కనిపించలేదు, అందువల్ల మీరు అందరూ బతికిపోయారు, నేను మీకు దొరికిపోయాను అన్నట్టు. అంటే అర్థం ఏంటి, స్వామి అన్నమాట. స్వామి అతన్ని రక్షిస్తున్నారు. అది గొట్టేటి శేషయ్య తన బర్రెకు జబ్బుగా ఉంటే స్వామి దగ్గరకు వచ్చాడు. అప్పుడు స్వామి గంజి తాగుతున్నారని, అప్పుడు ఆయనతో చెప్పుకోవడం వీలు కాదని సేవకులు అన్నారు. ఒకసారి శేషయ్య అనే అతనికి బర్రెకి జబ్బుగా ఉందట, స్వామి దగ్గరకు వచ్చాడట. అప్పుడు స్వామి గంజి తాగుతున్నారు, ఆయనతో చెప్పుకోవడం వీలు కాదు అన్నారట సేవకులు. ఇంతలో స్వామి అతనిని చూచి, అయ్యా నీవు పోయేసరికి బర్రెకి బాగుంటుంది పో అన్నారు. సరిగా అలానే జరిగింది. అప్పుడు స్వామి ఏమన్నారట, ఆయనే అన్నారట. స్వామి ఆయనే మాట్లాడారు, అయ్యా నీ బర్రెకు ఇంటికి వెళ్ళాక అంతా బాగుంటుంది, వెళ్ళిపో, అతని అది స్వస్థరవుతుందని చెప్పారట. సరిగ్గా అలానే జరిగంట. ఇతని ఇంటికి వెళ్ళేసరికి ఆ బర్రెకు తగ్గిపోయిందనమాట. మాకాని వెంకట్రావు ఎప్పుడు ఊరికి వెళుతున్నా బంగారంగా పోయి రమ్మను అనేవారు స్వామి. కానీ ఒకరోజు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి, కంచి వరదరాజస్వామి నిన్ను రక్షిస్తారు పో అన్నారు. మాకాని వెంకట్రావు గారు అనే ఆయన ఎప్పుడు ఊరు వెళ్తున్నా సరే స్వామికి మంచి భక్తులు అనమాట చాలా ఆయన. అప్పుడు ఎప్పుడు ఊరెడుతున్నా సరే బంగారంగా పోయిరా అనేవారు స్వామి ఆయన చెప్పుకోగానే. కానీ ఒకరోజు ఏమైందిట, చాలా ఆశ్చర్యంగా, తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి, కంచి వరదరాజస్వామి నిన్ను రక్షిస్తారు పో అన్నారట. అంటే ఏదో ఉంది అక్కడ, నిన్ను రక్షిస్తారు పో అని చెప్పారట. మద్రాసులో వెంకట్రావు ఫుట్ బోర్డు మీద కాలు ఉంచగానే బస్సు కదిలింది. ఆయన మద్రాసు వెళ్ళారట. వెళ్ళి ఈయన బస్సు ఎక్కుతూ ఫుట్ బోర్డు మీద కాలు పెట్టారట. ఒక కాలు పెట్టగానే బస్సు కదిలిపోయిందట. అతను కిందకు వేలాడుతున్నాడు, ఇలా వేలాడుతున్నారట. బస్సు గిట్ట దిగలేరు, ఎక్కలేరు, అట్లా ఉంది పరిస్థితి. వెనక వాళ్ళు అరుస్తున్నారు, వెనక ఉన్న వాళ్ళందరూ అరుస్తున్నారట బాబాయ్ బాబాయ్ అని. డ్రైవర్కు వినబడలేదు, ఆ అరుపులేమో డ్రైవర్కు వినబడలేట. అందరూ అతనికి ప్రాణాపాయం తప్పదనుకున్నారు, అమ్మో ఇతను ఏదో పడతాడు, ఈ బస్సు కింద ఏదో అవుతుంది అనుకున్నారట. వెంటనే వెంటనే ముందర టైరు పగిలి బస్సు ఆగిపోయింది. వెంటనే టైరు పగిలిపోయిందటండి, ముందర టైరు పగిలిపోయి బస్సు ఆగిపోయిందిట. ఎంత విచిత్రమో చూడండి. ఆయనకు ప్రమాదం సంభవిస్తున్న టైంలోనే టైరు పగిలిపోయి బస్సు ఆగిపోయింది. ఆ డ్రైవర్కేమో వినబట్టలేదు, అరుస్తూ ఉంటా బస్సు ఆపడానికి. ఈయనేమో వేలాడుతున్నారు ఆ ఫుట్ బోర్డు మీద, ఒక కాలు కిందకుంది పైకి ఉంది, అటు రాలేడు ఇటు రాలేరు ఆయన, అలా ఉన్నారన్నమాట. అలా టైరు పగిలి ఆయన ప్రాణాలు కాపాడబడ్డాయి. అంటే స్వామి అతన్ని వచ్చిన ఆపదను తొలగించి ప్రాణాలను కాపాడారనమాట. ఇలా ఎన్నో లీలలు మనం ఈ అధ్యాయంలో మళ్ళీ ఇంకా ఎన్నో మనం చదువుకుంటాం. ఎలా ఇతరుల ప్రాణాలను వాటిని భక్తులు తలుచుకోగానే ఎలా రక్షింపబడ్డారు వాళ్ళు స్వామిని తలుచుకోగానే అనేవి మనం ఇంకా ఎన్నో చదువుకుంటాం. తర్వాత సత్సంగంలో మిగిలింది చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవదత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.